నమస్తే అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను neonatologist, Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. Hello అండి, ఈరోజు కామన్గా పిల్ల తల్లిదండ్రుల మెదడులో మెదిలే సమస్య, డౌట్ ఏంటంటే, పిల్లల్లో నెబులైజర్ వాడొచ్చా, వాడితే దాని సేఫ్టీ ప్రికాషన్స్ ఏముంటాయి, ఎలాంటి కండిషన్లో వాడాలి, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. Nebulization అనేది మెడిసిన్ డైరెక్ట్ ఊపిరితిత్తులోకి అంటే ఏరోజల్ రూపంలో పాస్ చేస్తుంది. నెబులైజర్ ముఖ్యంగా ఆరు నెలల లోపు పిల్లల్లో అవాయిడ్ చేయడము మంచిది. కానీ ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లం, బ్రాంకో Nebulization వల్ల మెడిసిన్ డైరెక్ట్ ఊపిరితిత్తులోకి వెళ్ళిపోయి బ్రాంకో డైలటే బ్రాంకో డైలిటేషన్ అంటే ఊపిరితిత్తులో కుంచుకుపోయిన మన ఆల్వియోలై కానీ బ్రాంక్యూల్స్ కానీ ఓపెన్ చేస్తూ ఉంటుంది. వాటితో పాటు ఇన్ఫ్లమేషన్, బ్రా Bronchitis కానీ ఆస్తమాలో మనకు అలర్జీ ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. మెడిసిన్ డైరెక్ట్ ఊపిరితిత్తులకు పంపించడం వల్ల టార్గెటెడ్ థెరపీ లాగా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా ఎలా వాడాలి అని అడుగుతూ ఉంటారు. Nebulization అనేది ముఖ్యంగా మనం వాడే ముందు క్లీన్ చేతులు సరిగ్గా క్లీన్ చేసుకోవడం is important. వాటితో పాటు నెబులైజర్ ఎక్విప్మెంట్ని క్లీన్ అండ్ డ్రైగా ఉంచడం కూడా ఇంపార్టెంట్. Nebulization ఇచ్చే ముందు అప్రైట్ అంటే మాస్క్ విత్ మాస్క్ని అప్రైట్గా పెట్టడం కూడా ఇంపార్టెంట్. వీటితో పాటు నెబులైజర్ని ఎప్పుడు క్లీన్ మైల్డ్ డిటర్జెంట్తో యాక్సెసరీస్ని క్లీన్ చేస్తూ ఉండాలి, సో that infection రాకుండా ఉంటుంది. అండ్ నెబులైజేషన్లో డోంట్స్ ఏమేమి చేయకూడదు అంటే, ముఖ్యంగా డాక్టర్ చెప్పిన మెడిసిన్ కాకుండా మన ఇష్టారాజ్యంగా మెడిసిన్ మనము సెల్ఫ్ మెడికేషన్స్ అందులో Nebulization వాడే మెడిసిన్స్లో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా లెవెల్ ఉన్న మెడిసిన్తో గుండె వేగం కొట్టుకోవడం అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో డాక్టర్ పర్యవేక్షణలో డాక్టర్ సంప్రదించిన తర్వాతనే, డాక్టర్ బేబీ లంగ్స్ ఆస్కల్టేషన్ అంటే ఊపిరితిత్తుల్ని ఎగ్జామిన్ చేసిన తర్వాతే మెడిసిన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ మెడిసిన్ వేసే ముందు ఆ మెడిసిన్ అందులో వేసే బా మెడిసిన్ వేసే బాక్స్ ఉంటుంది కంటైనర్లో, ఐదు ఎంఎల్ కన్నా ఎక్కువ ఎక్సిడ్ కాకుండా చూసుకోవాలి. వాటితో పాటు నిర్దిష్ట సమయం అంటే డాక్టర్ చెప్పిన సమయం వరకు మాక్సిమం టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ నెబులైజర్ ఇవ్వకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వాటితో పాటు నెబులైజర్ మనకి జస్ట్ ముక్కు నోర్లకే వెళ్ళాల్సి ఉంటుంది. అదే దగ్గర పెట్టి కన్నులోకి వెళ్ళి సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటివి కూడా మనం అవాయిడ్ చేయాల్సి అవసరం ఉంది. నెబులైజర్ అనేది కామన్గా ఆరు నెలల తర్వాత పిల్లల్లో అంటే శ్వాస ఇబ్బంది ఉన్నప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో డాక్టర్ ఆస్కల్టేట్ చేసి అంటే ఊపిరితిత్తులను ఎగ్జామిన్ చేశాక అందులో మొదలగు ఆస్తమా లాంటి లక్షణాలు ఉన్నాయి, బ్రాంకో కన్స్ట్రిక్షన్ ఉంది, ఎయిర్ ఎంట్రీ తక్కువగా ఉంది, లేదు కండక్టెడ్ సౌండ్స్ వస్తున్నప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్, రకరకాల మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడే వాడాల్సి ఉంటుంది.